నమస్కారం ముదిరాజ్ బంధువులు అందరికీ, పెద్దలకు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో మనం నలభై లక్షలు అని చెప్పేసి చెప్పుకుంటున్నాం, పేరు మాత్రమే కనబడుతున్నాయి, ఎక్కడ ఏ పేపర్లో ఎవిడెన్స్ లేదు. ఎందుకంటే నేను మీ ముందుకు వచ్చింది ఏ విధంగా అంటే, ప్రతి ఒక్క సమస్య ఉంది, ఆ సమస్యను ఏ విధంగా పరిష్కరిస్తారు, ఏ విధంగా ఉండరు. ఇప్పుడు మొన్ననే గిరీష్ పైన కూడా ఒక దాడి జరిగింది, దాన్ని కొంతమంది మద్దతు తెలుపుతున్నారు, ఖండిస్తుర్రు. ఈ విధంగా జరగవద్దు, ఇది మన ఏ సమాజంలో ఉన్నాం, ఎలా ఉన్నాం అని చెప్పేసి అంటారు కొంతమంది చేస్తారు. ఇంకా యాభై లక్షల మంది ఖండించాలి మాట. అదే విధానంగా ముదిరాజు ముదిరాజు బంధువులకు చాలా సమస్యలు ఉన్నాయి, ఎన్నో ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎందుకు ఏకాదాటికి రావట్లేదు? ఎగ్జాంపుల్ అంటే కొల్లాపూర్లో కూడా ఒక సమస్య ఉంది, ఎందుకు మద్దతు తెలపట్లేదు? మరి నీలమదన్నకు కూడా మద్దతు తెలపట్లేదు, మరి బొర్ర గణేశ్వర అన్నకు కూడా మద్దతు తెలపట్లేదు. ఇట్లా ఇదే విధంగా BC-A గురించి కొంతమంది ఒక సంఘం పెట్టుకొని ఒక సంఘం పెట్టుకొని పోరాటం చేస్తారు, వాళ్ళకి ఎందుకు మద్దతు తెలపట్లేదు? అదే వెంకటేష్ గారు కూడా మత్స్యశాఖ గురించి కూడా మాట్లాడుతున్నారు, వాళ్ళకెందుకు మద్దతు తెలపట్లేదు? అదే విధానంగా శివ ముదిరాజు కూడా బస్సు యాత్ర చేస్తుండు, ఎందుకు సంపూర్ణంగా మద్దతు తెలపట్లేదు? అదే విధానంగా మన పుష్పలత గారు కూడా బస్ పాదయాత్ర చేస్తున్నారు, ఎందుకు మీరు మద్దతు తెలపట్లేదు? అదే విధానంగా మరి దాన యువరాజు కూడా పాదయాత్ర చేస్తుండు, ఎందుకు మీరు మద్దతు తెలపట్లేదు? ఎందుకంటే ఈ అన్ని సమస్యలు ఒక దగ్గర చేయండి. చేసిన తర్వాత జేఏసీ అనేది ఆల్రెడీ ఉంది కదా, ఆ జేఏసీలో అన్ని ఇంక్లూడింగ్ చేయండి. అన్ని సమస్యలు ఒక దగ్గర పెట్టిన తర్వాత ఏ విధంగా పెట్టారు మీరు? పెట్టి మీరు ఒక రాజ్యాంగం బుక్ అనుకున్న ఎగ్జాంపుల్గా అన్ని సమస్యలు మొత్తం రాజ్యాంగం బుక్లో పెట్టి, ఓకేనా? ఈ ఈ బుక్ నుంచి ఏ విధంగా మనం గైడ్లైన్ చేసి ఇవన్నీ తీసుకోవాలి. ఇప్పుడు గిరీష్ అన్నకు దాడి జరిగింది, అందరం కలిసి ఏకాదటిగా ఖండించాలి. అన్ని సంఘాలు అన్ని అందరూ అందరూ ఇటు రాజేంద్ర అన్న కావచ్చు, బండి ప్రకాశ్ అన్న కావచ్చు, జ్ఞానేశ్వర అన్న కావచ్చు, లేకపోతే నీలమదన్న కావచ్చు, బొర్ర అన్న కావచ్చు, ఇంకా ఎవరెవరైనా కానీ అట్లా పోయి ఏకాదాటిగా ఒక వన్ మినిట్ రెప్పపాటు సమయంలో అందరూ చేరాలి, సమయాన్ని అందరు ఖండించాలి. ఈ విధంగా ఖండించాలంటే ఎట్లా చేయాలి? అందరికీ సమస్యలు ఉన్నవి, కానీ నా సమస్య మీరు పాల్గొనాలి, మీ సమస్య నేను పాల్గొనాలి. ఈ అన్ని పాల్గొన్నప్పుడే కదా ఏకాదాటిగా ఐకత్యం ఐకత్యం ఐక్యత అంటారు. అందరి వర్జిల్లాలి. జై పెద్దమ్మ తల్లి, జై జై పెద్దమ్మ తల్లి, జై ముదిరాజు, జై జై ముదిరాజు, జై BC-A, జై జై BC-A, జై కొల్లాపూర్ కొల్లాపూర్ మద్దతు అంటారు కదా. ఇవన్నీ ఎలా అవుతుంది? మీరందరూ ఏకాదాటికి వస్తున్నాయి కదా, మీ సమస్య మాకు తెలుస్తుంది, మా సమస్య మీకు తెలుస్తుంది. ఈ విధంగా పోవాల్సింది. ఇప్పుడు రాజ్యాంగం బుక్ ఉంది, ఈ రాజ్యాంగం బుక్ ఏం చెప్పగలుగుతారు? జస్ట్ మీరు జస్ట్ జనరల్ నాలెడ్జ్ గురించి ఒక హాఫ్ అన్ అవర్ గైడ్ చేయొచ్చు. రాజ్యాంగం బుక్ కావచ్చు, భారత చట్ట ఒప్పందాల బుక్ కావచ్చు, ఈ విజయానికి ఐదు మీటర్ల బుక్ బుక్ కావచ్చు, రామా రామాయణం కావచ్చు, భా భారత రాజ రాజకీయ వ్యవస్థ బుక్ కావచ్చు, భారత భారత రాజ భారత రాజ్యాంగ గవర్నర్ బుక్ కావచ్చు, భారత ఇవన్నీ బుక్కులు జస్ట్ ఒక్కొక్క బుక్ని హాఫ్ అన్ అవర్ మాత్రం కేటాయించవచ్చు. ఎట్లా కేటాయించవచ్చు మీరు ఈజీగా? గూగుల్ జెమిని అని ఉంది, అక్కడ మీరు అడగండి ప్రశ్నలు, ప్రతి ఒక్క దానికి సమాధానం దొరుకుతాయి. ఇంకా ఎన్నో చాలా ఉన్నాయి, ఆ విధంగా ఎన్నో బుక్కులు ఉన్నాయి. ఈ బుక్ జస్ట్ హాఫ్ అన్ అవర్లో ఉన్నాయి, మీరు జనరల్ నాలెడ్జ్ గురించి తెలుసుకోగలుగుతారు. మీరు డిగ్రీ డిప్లొమా చేయాల్సిన అవసరం లేదు, ఎన్ని అవసరం లేదు. ఎందుకు చెప్పాలా?
నోటి మాట మీకు ప్రశ్న వచ్చిందా, ఆ ప్రశ్న గూగుల్ చేయమని అడగండి, మీకు క్లియర్ అవుతుంది. అయితే ఓవరాల్గా వచ్చేసి మేము ఈ ముందుకు ఎందుకు వచ్చిందంటే, మేము గతంలో రెండు వేల రెండు వేల పదమూడు నాడు మేము సర్వే చేసినాం. ఊరు మనందరి బాధ్యత, ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయాలు. పన్నెండు వేల ఏడు వందల యాభై గ్రామ పంచాయతీల్లో ప్రతి ఒక్కరు ఇలాంటి సర్వే చేసుకోవాలని విజ్ఞాపన చెప్పేసినాం. అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి ఏమొచ్చింది, రాష్ట్రం నుంచి ఏం నిధులు వచ్చింది, జీపీ నిధులు ఏమి, ప్రతి ఒక్క నిధుల గురించి మేము తెలియజేసినాం. ఎలా ఈ అందరి టోటల్ జెండా వందనానికి ఎంత ఖర్చు అయింది, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క విషయాలను ఇట్లా పెట్టినాం. ఎట్లా చేసినా రైట్ ఇన్ఫర్మేషన్ దాని గురించి మేము తీసుకోవచ్చు. ప్రతి ఒక్క మానవునికి హక్కు హక్కు ఉంది కదా. అదే విధానంగా ఇక్కడి నుంచి ఏ మీరు ఉన్న ప్లేస్ నుంచి ప్రపంచ దేశాలకు కూడా వస్తారు అన్నమాట. దిమాగ్ ఉంటే దునియా దేఖ అంటారు కదా. మరి ఎందుకు ఎందుకు మనం మనం ఐకమత్యం ఎందుకు కోల్పోతున్నాం, ఏ విధంగా కోల్పోతున్నాం? అందరు రావాలి, ఏకాదుడికి రావాలి. వచ్చినప్పుడే కదా ఐక్యత రావాల్సింది. ఇప్పుడు ఒక మంచి సమయం వచ్చింది. గిరీష్ అన్న పైన దాడి జరిగింది కదా, ప్రతి ఒక్కరు ఖండిస్తారు కదా. ఇదే సంపూర్ణంగా నాకేం జరగలేదు అని కాకుండా నీకు గాయ గాయమైనప్పుడు మాత్రం నీకు ఆ బాధ తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి గాయాలు కూడా జీవించండి. తనకు సమస్య ఏ విధంగా ఉంది ఆ విధంగా రాండి, ముందుకు రాండి, ఏకాదారికి రాండి. వచ్చిన తర్వాతనే కదా వార్డు నెంబర్ కానీ, సర్పంచ్ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ ఏదైనా సాధించగలుగుతాం, సీఎం అయినా సాధించగలుగుతాం. ఎందుకు సాధించలేకపోతున్నాం? ఉన్నాము నలభై యాభై లక్షల మంది మనం ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకు మనం ఈ విధంగా చేసుకోలేకపోతున్నాం? ఏ విధంగా చేసుకోలేకపోతున్నాం మనం? ముప్పై మూడు జిల్లాలు ఉన్నవి, పన్నెండు వేల ఏడు వందల యాభై గ్రామ పంచాయతీలు ఉన్నవి, ముప్పై ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి, నూట పంతొమ్మిది స్థానాలు ఉన్నవి. ఇన్ని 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 స్థానాల్లో మనం ఎందుకు ఏక ఏకగుడి ఎందుకు రావాలి కదా? అందరూ ఐకమత్యంగా రావాలి, బాగుండి కలవాలి, స్నేహం కలవాలి, స్నేహం కలవాలి, గుండె నిండా ధైర్యం పెట్టుకోవాలి. మనం ఉన్నాము ఒక ఆర్మీ సోల్జర్ ఈ విధంగా ఉన్నాం కదా, రావాలి, రా కరెక్ట్ రావాలి. వచ్చిన తర్వాతనే మనం ఏదైనా సాధించగలుగుతాం. అంతేగాని ప్రతి ఒక్క విషయంలో మనకు ఉన్నాము. డీప్ థింక్ చేయాలి. Think every one is think most important. Think చేయాలి. థింక్ చేసిన తర్వాత సమస్య ఎక్కడ పుట్టింది, సమస్య ఉంటే సొల్యూషన్ ఉంటుంది కన్ఫామ్గా. ప్రాబ్లమ్స్ చేయొచ్చు, అది ఏ విధంగా థింక్ చేయొచ్చు. నేను ఒక్క ఏకాదటిగా గుడ్డె గుడ్డెత్తు పోయే విధానంగా మన వ్యవహారం నడుస్తుంది, అది కాదు. నీలమదన నాకు మంత్రి స్థానంలో రావాలి కదా, ఎందుకు రావట్లేకపోతుంది అంటే మనం మద్దతు తెలపట్లేదు, మనం మనము పోరాడతలేము. ఏ విధంగా పోరాడతలేము? సోషల్ మీడియా కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, ఇంకా వేరే వేరే ట్విట్టర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, టీవీలు కావచ్చు, ఏమైనా కావచ్చు. సోషల్ మీడియాలో మనం చాలా వెనుకబడ్డాం. ముందుకు రావాలి, తరలి రావాలి. ఎట్లా రావాలి? ఉన్న ప్లేసులనే మనం ఇవన్నీ తెలియగలుగుతాం. ఇప్పుడు నేను వీడియో మాట్లాడుతున్నా, ఎందుకు? ఇది ప్రపంచ దేశాలకు తెలియజేస్తున్నాం కదా, మీరు కూడా తెలియజేయాలి, ట్యాగులు చేయాలి, ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. ప్రపంచంలో ప్రతి ఒక్కరు నిత్య విద్యార్థులమే. ఎవ్రీడే ఎవ్రీడే మన లర్నింగ్ కావాలి, చేయాలి. ఇవన్నీ చేసినప్పుడే కదా మనకు అన్ని ముందు ముందుకు వచ్చేది. ఏదైనా సరే ముదిరాజు బంధుమిత్రులారా, ఎక్కడైనా సరే కానీ నా పేరు నూకంజాన్ ముదిరాజు, నార్కల్ డిస్టిక్, వంగూరు మండలం, విలేజ్ కోనాపూర్. నా నా number nine one double seven five double two zero three six. ఈ నెంబర్కి ఎవరైనా సరే కానీ, ఏ సంఘానికి సభ్యులైనా సరే కానీ సమస్య ఉందని నాకు తెలియజేయండి. నేను ఖచ్చితంగా వీడియోలో మీ ముందుకు వచ్చి ప్రజెంట్ మీకు హండ్రెడ్ పర్సెంట్గా నేను మాట్లాడతా. ఏ సంఘం అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రతి ఒక్కరికైనా కానీ నేను మద్దతుగా ఉంటా. అది రాజకీయం కావచ్చు, ఏ విధంగా కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్గా సోషల్ మీడియాలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకు మాత్రం నేను అదే ధైర్యంగా ఉంటా. నేను ఉన్నా ఖచ్చితంగా నాకు తెలియజేయండి. సోషల్ మీడియాలో చాలా వెనకబడినాం, అదే ముందుకు వచ్చినాం అనుకో, ఇక్కడి నుంచి కొడితే ఈడ పోస్ట్ చేస్తే ప్రపంచ దేశాలకు మొదలు తెలియజేస్తున్నాం. ఆ విధంగా నేర్చుకుందాము, ఆ విధంగా చేద్దాము. ఎన్ని ఎన్నో పెద్ద పెద్ద సభలు పెట్టి మీటింగ్లు చేస్తున్నాం, కానీ వృధా చేస్తున్నాం కొన్ని ప్రశ్నలు మాత్రం. ఎందుకు రూపాయి పెట్టి కోటి జనాభాకు తెలిసే విధానంగా ఈ ఈ ఐడియా లాంగ్వేజ్ మీకు ఎందుకు ఉండలేదు? ఈ విధంగా ఎందుకు చేస్తలేరు? ఎందుకైనా కానీ ఎక్కడ డబ్బులు పెట్టాలి, ఏ విధంగా చేయాలని చెప్పి ప్రతి ఒక్కటి ఆలోచించుకోండి. అనవసరంగా వృధా ఖర్చులు చేయకండి. సమస్యలు అన్ని పోగు చేద్దాము, అందే అదొక అన్ని చేద్దాము. ఇప్పుడు ఇంకో ఇంకో ఇంకొక సమస్య ఉంది. ఏది ఈ క్యాలెండర్ వచ్చేసి ఈ క్యాలెండర్ రిలీజ్ చేసారు ఎవరు? సరే ఓకే, ముదిరాజు ముద్ర తెలంగాణ ముదిరాజు కోహ్లీ విద్యా సంఘం అని రిలీజ్ చేసారు. ఓకే, ఈ పోస్టర్ రిలీజ్ చేసారు, అసోసియేట్ మన రిలీజ్ చేసారు కదా. మరి వీళ్ళ ఉన్న వాళ్ళందరూ లాయర్లే ఉండరు. చాలా ఇప్పుడు చాలా చాలా మంది లాయర్లు ఉన్నారు. పాండన కావచ్చు, పిల్లలు అంజనేయులు కావచ్చు, వీళ్ళందరూ ఉన్నారు. ఈ సమస్యలు వీళ్ళందరికీ ఎందుకు చేరలేకపోతుందంటే సోషల్ మీడియా సరిగ్గా లేదు కాబట్టి. మద్దతు తెలుపలేరా? మద్దతు తెలుపలేరా? ఈ క్యాలెండర్ మద్దతు తెలుపలేరా? ఇదే విధంగా చేయలేరా? ఇప్పుడు ఉంది తెలంగాణ తెలంగాణ ముదిరాజు అడ్వకేట్ అసోసియేట్ లాయర్లు కదా. ఎందుకంటే మన సమస్య వీళ్ళ దగ్గర చేరట్లేదు సరిగా లేదు. ఎందుకు నాకు డిఎల్ డిఎల్ అని పాడ నాకు ఎందుకు మద్దతు తెలపట్లేదు అంటే వాస్తవం తెలియలేదు, ప్రాబ్లం రాలేదు. ఎందుకంటే వాళ్ళకున్న వాళ్ళ బిజీలో ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి తెలియాలంటే ఏం చేయాలి? క్లియర్గా అడగంది అమ్మాయినా అన్నం పెట్టదు కదా. మనము తల్లిదండ్రులు ఎవరుండ్రు, తండ్రులు ఎవరుండ్రు, ఎవరుండ్రు, మన మన సాయం చేసే వాళ్ళు ఎవరుండ్రు క్లియర్గా వివరించే విధానంగా ప్లానింగ్ చేసుకోవాలి. ఆ విధంగా చేస్తేనే కదా ప్రతి ఒక్కరు చేస్తారు. సరే ఓకే, జరిగింది సమస్య జరిగింది, మనకు అన్యాయం జరుగుతుంది, ఇవన్నీ జరుగుతున్నాయి, ఓకే ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఈ విధంగా మొత్తం ప్రతి ఒక్కటి మనం చేయాలి. అంతేగాని ఈ విధంగా మనము సరే ఒకసారి మనకైతే అన్యాయం చేసిన అనుకుందాం, ఎవరో ఎగ్జాంపుల్ నేనే అన్యాయం చేసిన, ముదిరాజ్ జాతికి నేనే అన్యాయం చేసిన, పదిసారి అన్యాయం చేస్తున్నా చేయను కదా, వాళ్ళకు కూడా మద్దతు తెలపాలి. చేయలే ఓకే, ఒకసారి లంగా అయ్యిండు, ఒకసారి దొంగ అయ్యిండు, అయినంత మాత్రం ప్రతిసారి జీవితకాలం దొంగనే అవుతాడా, జీవితకాలం లంగనే అవుతాడా? కాదు కదా. జాన జానన్న వ్యక్తి కూడా మనసు ఉంది కదా, గుండె మీద ధైర్యం ఉంది కదా, చేస్తాను కదా. ఎప్పుడో ఒకసారి స్వయం స్వయం ఫలాల గురించి కొంతమంది వస్తారు, దయచేసి అలాంటి మారుకోని. ఎందుకంటే మారుమూల ప్రాంతాల నుంచి పన్నెండు వేల ఏడు వందల యాభై గ్రామ పంచాయతీల నుంచి అక్కడక్కడ ముదిరాజు బిడ్డలు మాత్రం ఇప్పుడే వెలుగులు చూస్తారు, ప్రతి ఒక్కరు చూస్తారు. అందరికీ ఫోన్లు ఉన్నాయి, స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి, ప్రతి ఒక్కరు టిక్ను కోట్ చేస్తే కదా ప్రపంచం కళ్ళ కనపడుతుంది. ఆ విధంగా అవుతారు. ఒకవేళ మీరు ఆ విధంగా క్లియర్గా జాతికి ద్రోహం చేసిన హెడ్లైన్ పడ్డాక జీవిత చరిత్రలో మీరు ఒక ఖైదీగా మిగిలిపోతారు. ఆ విధంగా ద్రోహం చేయకండి. ప్రతి ఒక్క రంగంలో మనం ఉండాలి, విద్యలు ఉండాలి, వైద్యం ఉండాలి, ప్రతి రకంగా ఉండాలి. ఇంటర్నేషనల్ చదువులు మనం చదువుతున్నామా? చేతలేం కదా. ఒక రాజకీయ నాయకుడు వాళ్ళ బిడ్డ వాళ్ళ కొడుకు వచ్చి ఒక దగ్గర చదువుతారు, మన బిడ్డలు ఎందుకు చదువుతలేరు? ఇది ఇది టోటల్గా ఓవరాల్ వచ్చేసి ఇది ఒక స్క్రీన్ డిస్ప్లే. ప్రతి ఒక్కరు ఐకమత్యంగా రావాలన్నప్పుడు ఈ విధంగా ఉండాలి. అన్ని సమస్యలు పోగు చేయండి, అన్ని సమస్యలు పోగు చేయండి. ఈ బుక్ లాగా పోగు చేయండి. ఒక్కొక్క పేజీ మన సమస్యలు ఇదొక పేజీ, ఇదొక పేజీ, ఇదొక పేజీ, ఒక పేజీ, ఇదంతా పెట్టండి. ఒక దగ్గర పెట్టి ప్రియారిటీ తీసుకోండి. నెంబర్ వన్ పేజీలో ఏముంది, ఓకే, నెంబర్ వన్ పేజీలో ఏముంది, ఇక్కడ ఈ విధంగా ఈ పేజీలో ఏముంది అని చెప్పి సమస్యలు మొత్తం ఫైండ్ అవుట్ చేయండి. ఏది ముందు రావాలి, ఏది వెనక రావాలని ప్రియారిటీ తీసుకోండి. ఆ ప్రియారిటీ ప్రకారంగా అందరం కలిసి ఐకమత్యంగా రావాలి. జై పెద్దమ్మ తల్లి, జై జై పెద్దమ్మ తల్లి, జై ముదిరాజ్, జై జై ముదిరాజ్, జై జై BC-A, జై జై ఏదైనా కావచ్చు. ఈ నినాదాలు మాత్రం పలకండి. ఈ విధంగానే ఉండాలి. ఒక ప్రియారిటీ తీసుకోండి, ఆ ప్రియారిటీ ప్రకారంగా రాండి. అందరికీ నేను అన్ని సంఘాల గురించి మాట్లాడతా, అందరి గురించి మాట్లాడతా. నా కంటికి నిజం అనిపించినప్పుడు మాత్రమే నేను మాట్లాడతా. డీప్ నేను డీప్గా లోతుగా పరిశీలించి త్రికోణం డిగ్రీతో ఏ సమస్యలను పరిశీలించిన తర్వాత నేను మీ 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 ముందుకు నేను వచ్చి ఈ విధంగానే మాట్లాడతా. ఎవరైనా సరే కానీ నాకు ఎవరు శత్రువు లేరు, ఏ సంఘానికి శత్రువుని కాదు. నేను అంద అందరికీ మిత్రుడిని, అందరి మీ వాడిని అనే విధంగా మాత్రం వస్తున్నా. ఎవరైనా సరే, ఏ సంఘం అయినా కానీ ఏదైనా కానీ నేను మాట్లాడతా. ప్రతి విషయానికి మాత్రం చేరవేసే విధానంగా సులువైన టెక్నాలజీ వచ్చింది, ఆ విధానంగా ఉంది. జనతా న్యూస్ యాప్ నూట డెబ్బై ఏడు కంట్రీలో ల్యాండ్ చేసిన మనం సోషల్ మీడియాలో వెనక ఉన్నాం కాబట్టి ఇక్కడ అన్లిమిటెడ్ పోస్ట్ చేసుకోవచ్చు. అందరికి అందరికి యాక్సెస్ ఇచ్చేస్తాం. ఇక్కడ ఎవరైనా సరే కానీ ఈజీగా ట్యాగ్ చేసే కదా ఎక్కడన్నా చేరిపోతుంది. ఆ విధంగా ఉంటున్నా. ఎప్పుడైనా సరే కానీ మీ ముందుకు వస్తా, సమస్య నా ముందుకు వచ్చింది అనుకోని మీ ముందుకు నేను మాట్లాడతా. ఇదే విధంగా ఉంటా. అందరికీ నమస్కారాలు.